బీఆర్ఎస్ పార్టీ KTR గారు జూబ్లీహిల్స్కు బీఆర్ఎస్ పార్టీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు మీరు ఏం చేసిర్రో చెప్పండి అని చెప్పి కాంగ్రెస్ పార్టీ అడిగితే ఏదేదో లెక్కలు KTR గారు చెప్పే ప్రయత్నం, ఏదో మెట్రోకు సంబంధించి జూబ్లీహిల్స్ చేసినామని, Hyderabad మొత్తం ఏదో చేస్తే జూబ్లీహిల్స్ చేసినా చెప్పే ప్రయత్నం KTR గారు చేస్తూ ఉన్నారు. అసలు జూబ్లీహిల్స్ ప్రజలకు KTR గారు ఏం చెప్పదలుచుకుంటూ అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే జూబ్లీ ఎలక్షన్ సందర్భంగా పెద్ద ఎత్తున రికార్డింగ్ డ్యాన్స్లు అయితే KTR గారు పెట్టిన చాలా స్పష్టంగా కనపడతా ఉంది. ఏం డ్యాన్సులు, ఈ డ్యాన్సులు ఈ డ్యాన్స్లే జూబ్లీహిల్స్ ప్రజలకు ఏం చేసిరో చెప్పండి అంటే డ్యాన్స్లు వేపిస్తుంది KTR గారు. ఈ రికార్డింగ్ డ్యాన్స్ కోసం మరి KTR గారు జూబ్లీ ఎలక్షన్ లో ప్రచారం చేయదలుచుకుండా, లేకపోతే జూబ్లీహిల్స్కి ఏం చేసినో చెప్పండి అంటే KTR గారు రికార్డింగ్ డ్యాన్స్ లేపిస్తా ఉన్నాడు జూబ్లీహిల్స్ ప్రజలకు. అదే కాకుండా కాంగ్రెస్ పార్టీ మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఏం చేసినామో చాలా స్పష్టంగా చెప్పినాం. రెండు వందల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి రోడ్ వర్క్స్ కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, అదే కాకుండా అక్కడ వర్కులు జరుగుతూ ఉన్నాయి. మూడు వందల ముప్పై మూడు కోట్ల యాభై రెండు లక్షలకు సంబంధించినటువంటి ఉచిత కరెంటు కావచ్చు నలభై వేల కుటుంబాలకు, ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ కావచ్చు నలభై వేల కుటుంబాలకి, అదే కాకుండా సన్నబియ్యం ఆరు కిలోలు నలభై వేల కుటుంబాలకు కావచ్చు, ఉచిత బస్సు ప్రయాణం ద్వారా దాదాపు నలభై వేల కుటుంబాలకు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారులకు వచ్చిన తర్వాత ఏం చేస్తా ఉన్నాం చాలా స్పష్టంగా మేము వివరించినాం. ఇది ఒక మూడు వందల ముప్పై మూడు కోట్ల రూపాయలు, అదొక రెండు వందలు, మొత్తం ఐదు వందల కోట్ల రూపాయలు మేము రెండు సంవత్సరాల కాలంలో జూబ్లీహిల్స్ ఖర్చు పెట్టినామని చెప్పి చాలా స్పష్టంగా చెప్పినాం. ఐదు వందల రూపాయలు ఉన్నటువంటి గ్యాస్ సిలిండరు దాదాపు తొమ్మిది వందల రూపాయలు గ్యాస్, నాలుగు వందల రూపాయలు లాభం జరిగింది ఒక ఇంటికి. మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎనభై వేల రూపాయల సంక్షేమ కార్యక్రమాలు చేసినాం. అదేకాక ఇంకా మాకు మూడు సంవత్సరాల కాలం పాటు టైం ఉంది, పది సంవత్సరాల కాలం మీరేం చేసారో చెప్పేసి బీఆర్ఎస్ పార్టీని అడిగితే బీఆర్ఎస్ పార్టీ సమాధానం చెప్పదు. భారతీయ జనతా పార్టీ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో కేంద్ర మంత్రి అయ్యారు. వారు కేంద్రంలో మైనింగ్ శాఖ మంత్రిగా, కోలు మంత్రిగా, టూరిజం మంత్రిగా, కల్చరల్ మంత్రిగా, హోంశాఖ సహాయ మంత్రిగా పనిచేసి మరి మీరేం చేసిరో, ప్రత్యేక నిధులు ఏం తీసుకో చెప్పండి అని వారు సమాధానం చెప్పరు. ఏకంగా జూబ్లీహిల్స్ రికార్డింగ్ డ్యాన్స్ లేపిస్తూ KTR గారు పైశాచిక ఆనందం పోతూ చాలా స్పష్టంగా కనపడతా ఉంది. కాబట్టి జూబ్లీహిల్స్ లో సెంటిమెంట్ తావులేదు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటివరకు ఆరు ఎలక్షన్ జరిగితే ఓన్లీ ఒక్క స్థానంలో మాత్రమే సెంటిమెంట్, అదే ఆ కుటుంబం నుంచి పోటీ చేసిన వాళ్ళు గెలిచిన పరిస్థితి మనం చూసినాం.